కుమ్రం భీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ నియోజకవర్గం కౌటాల మండలంలోని తాటిపల్లి గ్రామ పంచాయతీలో హృదయ విదారక ఘటన చోటు చేసుకుంది. బోయర్ విశ్వనాథ్, మనీషా దంపతుల కుమార్తె లక్ష్మి 15 గ్రామము వెలుపల ఉన్న ఒక గుంతలో ప్రమాదవశాత్తు పడి మృతి చెందింది. ఈ విషయం తెలుసుకున్న బీఆర్ఎస్ నాయకులు డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ బాధిత కుటుంబాన్ని పరామర్శించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఈ నిరుపేద కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలని, ఇందిరమ్మ ఇల్లు కేటాయించాలని డిమాండ్ చేశారు. అలాగే బాధిత కుటుంబానికి ఆర్థిక సహాయంతో పాటు అన్ని విధాలుగా అండగా ఉంటామని, అధైర్యపడకండి నేనున్నానని భరోసా ఇచ్చారు. ఈ ఘటన గ్రామంలో విషాద ఛాయలు అలుముకోగా స్థానికులు కూడా కుటుంబానికి సానుభూతి తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
आप क्या काम करते हैं?
वैसे रोजी रोटी खेत में जाते हैं, मजदूरी।
मजदूरी।
సార్, నా బిడ్డ బాగా హుషారు ఉండే.
అవునబ్బా, అందుకొరకు కూడా మన లీడర్స్ వీళ్ళందరూ ఉన్నారు, వీళ్ళందరూ హెల్ప్ చేస్తారు.
मेरा एक हाथ चले गया सर।
ठीक है, जान तो वापस नहीं ले सकते।
नहीं।